ఖమ్మం కలెక్టరేట్ ఎదుట ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మిర్చి బోర్డును ఏర్పాటు చేసి క్వింటాకు ఇరవై ఐదు వేలు ఇవ్వాలని అఖిలపక్ష నాయకులు డిమాండ్ చేశారు. ఈ క్రమంలో కలెక్టరేట్ కార్యాలయం ఎదుట ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం లోనికి వెళ్లే ప్రయత్నం చేయగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. చివరికి పరిమిత సంఖ్యలో అనుమతి ఇవ్వడంతో అధికారులకు నేతలు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం, బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
మిర్చి బోర్డుని వెంటనే, ఖమ్మంలో మిర్చి బోర్డుని వెంటనే వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. చేర్చాలి మిర్చి పంటని ఆహార పంట చేయాలి. ఖమ్మంలో మిర్చి బోర్డుని నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగం పట్ల మండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగం పట్ల మండి వైఖరి చెల్లించాలి. మిర్చి పంట కింటాకు ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు ధరలే, మిర్చి పంట కనీస మద్దతు చట్టం.
ఖమ్మంలో మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు.
నష్టపోయి పంట పండిన కొద్ది పంటని మార్కెట్కి తీసుకొని వచ్చి అమ్ముకుందామంటే అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అనేటటువంటి సామెతలాగా ఇవాళ మిర్చి రైతుల పరిస్థితి ఉంది. అందుకనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అందరము కలిసి వెంటనే ప్రభుత్వాలు మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద జోక్యం చేసుకోవాలి. ప్రభుత్వంలో అట్లాంటి నిబంధనలు ఉన్నాయి. పది శాతం పంట ఎక్కువ పండినా పది శాతం ధర తగ్గినా జోక్యం చేసుకోవాలి అని చెప్పేసి అనేటటువంటి నిబంధనల్ని ఈ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి అమలు చేయాలి. మీరు కొనుగోలు చేసి ఆ తర్వాత ఏమైనా నష్టం వస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెరి సమానం సమానంగా భరించవచ్చు. కానీ అస్సలు కొనుగోలు చేయకుండా ఉండడం, లేదు ఈ ధరకే మీరు అమ్ముకుంటే అమ్ముకోండి, మీరు చస్తే చావండి, బతికితే బతకండి అని అన్నట్టుగా రైతాంగాన్ని వదిలివేయడం మాత్రం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే మిర్చిని ఆహార పంటల జాబితాలో చేర్చాలి, కనీస మద్దతు ధర ప్రకటించాలి, ఆ మద్దతు ధర క్వింటాకి ఇరవై ఐదు వేల రూపాయలు ఉండాలి. ఈ రకమైన చర్యలు వెంటనే చేపట్టకపోతే ఈ ఆందోళన ఇక్కడికే పరిమితం కాదు, ఇది చాలా ఉధృతమైనటువంటి ఆందోళనగా రూపుదిద్దుకుంటుంది. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి ఉంటుంది అని చెప్పేసి హెచ్చరిస్తాం.
కమిటీ ఉంటుంది కేంద్ర స్థాయిలో, దాంట్లో మిర్చి లేదు. మిర్చి ఏంటంటే
ఇది ట్రేడర్స్ మీద వదిలిపెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి రేటుకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కనీస మద్దతు ధరలు నిర్ధారించేటువంటి పట్టికలో మిర్చిని కూడా చేరిస్తే ఇవాళ మిర్చి రైతులకి న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ప్రధానంగా ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఎనిమిది లక్షల టన్నులు ఉత్పత్తి అయ్యేటువంటి మిర్చి రైతాంగానికి న్యాయం చేసేదానికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలా. ఖమ్మం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా మిర్చి పండుతుంది కాబట్టి ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయడం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు ధర ఇచ్చేదానికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం చర్యలు తీసుకోవాలా. లేకపోతే ఈ ఉద్యమాన్ని ఇప్పటికే రైతులందరం ఐక్యమై అన్ని రైతు సంఘాలను ఐక్యం చేశాం, రైతులను కూడా చైతన్యవంతం చేస్తాం, దీన్ని సాధించేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్చరిస్తాం.
విత్తనాలు దొరక్క, సకాలంలో నీరు రాక రకరకాల ఇబ్బందులతో ఇవాళ రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఇమీడియట్గా మిర్చి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఒక కమిటీ వేయాలని, వాళ్ళకి గిట్టుబాటు ధర ఇవ్వాలని, రైతులని గత ఇతర వాణిజ్య పంటలు ఏ విధంగా ఆదుకుంటున్నారో ఈ యొక్క రైతులకు కూడా, మిర్చి రైతులకు కూడా మద్దతు ధర ప్రకటించి మార్క్ఫెడ్, నాఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని, అదేవిధంగా వీరికి ఒక బోర్డు ఏర్పాటు చేయాలని, పసుపు బోర్డు ఏ విధంగా మన పొగాకు బోర్డు ఏ విధంగా ఏర్పాటు చేశారో ఆ విధంగా మిర్చి రైతులకు కూడా ఒక పొగాకు బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో మేము కూడా బీఆర్ఎస్ పార్టీగా వామపక్షాలతో కలిసి ఈ రైతు సమస్యల మీద ఉద్యమిస్తాం. రైతు సంఘాలతోని అందరినీ కూడా సమన్వయం చేసుకుంటాం. మా పూర్తి మద్దతు, మా పూర్తి సహకారం మిర్చి రైతుల మీద జరిగేటువంటి, మిర్చి రైతుల కోసం జరిగేటువంటి ఏ పోరాటానికైనా మేము కూడా వారితో పాటు భుజం భుజం కలిపి ప్రయాణం చేస్తామని తెలియజేస్తూ, తక్షణమే ఈ యొక్క మిర్చి రైతుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని.